ఒక నిర్ణయం మొన్న రిజిస్ట్రేషన్స్ అనాథరైజ్డ్గా ఉన్నవి స్టాప్ చేయబడిన తర్వాత అందరికీ అనేక మందికి ఒక హల్చల్లాగా ఒక బాధాకరంగా కూడా ఉంది. ఈ బాధ వెనక మన తప్పులు కూడా ఉన్నాయనేటువంటిది అందరికీ ఇప్పుడు ఇంతకుముందే భవన్ చెప్పాడు, ఆయన కానీ మేము కానీ గతంలో ఉండేటువంటివి కానీ రెండైతే గుర్తుంచుకోవాలి. మొట్టమొదట ఇట్లాంటి విషయాలు వచ్చినప్పుడు అందరూ అడుగుతారు లేని భయపడి ఎమ్మెల్యేలు కానీ పక్కకు ఉండాలి. కానీ ఇక్కడ ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే ఈ సభకు మీ సమస్యలు చెప్పండి, మీరేం నిందించాలో నిందించండి, దాని తర్వాత ఇక శాశ్వత పరిష్కారం చూస్తామనే అభిప్రాయంతో ఈ సభ ఏర్పాటు చేసినందుకు అధికారులు కానీ ఎమ్మెల్యే గారిని మిమ్మల్ని అందరినీ కూడా మొట్టమొదటిగా నేను అభినందిస్తున్నాను. ఊరు బాగుండాలనేటువంటిది ప్రథమ లక్ష్యంగా ఉండాలి. ఊరు బాగుంటేనే మన ఆస్తుల విలువలు పెరుగుతాయి, మనం నిత్యం ప్రశాంతంగా ఉంటాం. ఈరోజు మనం చూస్తున్నాం, తిరువీధులు చూస్తూ ఉన్నాం, ఎక్కడో కర్ణాటక నుంచి ఒక భక్తుడు వస్తాడు, అక్కడ మనం పోతా ఉంటే ఎదురుగా మన వెహికల్ వస్తుంది. మనం జనరల్గా ఉంటుంది మన ఊరు కాబట్టి వాడు తిరుగుతూ ఉంటే రే ఏం రా త్వరగా పోలేవా అంటాడు. వాడెవడో కర్ణాటక భక్తుడు ఉంటాడు, డ్రైవర్ ఉంటాడు, వాడు మాట మాట్లాడతాడు, వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుని గొడవలు పడ్డ తర్వాత ఎందుకయ్యా దేవస్థానానికి ప్రశాంతంగా వచ్చేటువంటిది ఇంకోసారి రాకుండా ఉన్నాం అనుకుంటాడు. ఎవరికి నష్టం అది? గ్రామానికి నష్టం. కాబట్టి ఏవే శాశ్వత రూల్స్ అనేటువంటివి ఎప్పుడైనా కూడా ప్రజలు అందరికీ ఉపయోగపడేటువంటి విధంగానే ఉంటాయి. ఇక్కడ కేవలం రియల్ ఎస్టేట్ వాళ్ళకు మాత్రమే ఉపయోగపడేటువంటి విధంగా తక్కువ ఇరవై అడుగుల ఫీట్లు కానీ ఇవన్నీ కూడా మనం వేసుకుంటాం. అయితే రియల్ ఎస్టేట్ కూడా మనం గుర్తించాల్సింది ఏమంటే, ఈరోజు భూమి విలువ ఎట్లా నిర్ధారించబడుతుందంటే అక్కడ మార్కెట్ వాల్యూ ఎంతకు అమ్ముడవుతుంది, ఐదు లక్షల రూపాయలు సెంటు అమ్ముడవుతుంది. ఎన్ని సెంట్లు వస్తాయి? రియల్ ఎస్టేట్లో ఇరవై అడుగుల రోడ్లు వేస్తే డెబ్బై సెంట్లు వస్తాయి. డెబ్బై ఇంటూ ఐదు మూడున్నర కోటి కాబట్టి నేను దాని మీద రెండు కోట్లు పెట్టి ఖర్చు పెట్టినా కూడా మూడున్నర కోటి కొనుక్కోవాలని నేను ఆలోచన చేస్తాను. అదే నలభై ఐదు పర్సెంట్ పోయి యాభై ఐదు శాతమే వచ్చి అదే ఐదు లక్షలు మాత్రమే వస్తే యాభై ఐదు ఇంటూ రెండున్నర కోట్లు మాత్రమే వస్తుంది, నేను ఒకటిన్నర కోటికే కొనుక్కుంటాను. అంతేనే కదా. ఎప్పుడు భూమి యొక్క విలువ ఎట్లా ఉంటుందంటే అక్కడ మనకి ఎంత రికవరీ అవుతుంది. దీంట్లో వాస్తవంగా ఎవరు నష్టపోయేది లేదు. నువ్వు ఇరవై అడుగులు రోడ్డు వేసినా కూడా అదే కొనుక్కుంటారు, డెబ్బై ముప్పై అడుగులు వేసినా కూడా అదే కొనుక్కుంటారు. కొనుక్కోక తప్పదు కదా. మన ఆలోచనలో మార్పు రావాలనేటువంటిదే ప్రసాద్ గారి యొక్క ఆలోచన. దీన్ని మనం అందరం కూడా సపోర్ట్ చేయాలి. అయితే దీంట్లో గతంలో జరిగించేటువంటి వాటిని మనం సరి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి అందరూ మాత్రమే.
మొట్టమొదటి ప్రసాద్ గారు మాట్లాడేదని చెప్పారు, ఆఫీసర్లు వస్తారు, వాళ్ళ కోసం వాళ్ళ ప్రజలు వస్తారు, వాళ్ళ ఓట్ల కోసమో ఇంకో దానికోసమో మేము ఈల్డ్ కాక తప్పదు. రాజకీయ నాయకులు మొట్టమొదటిన తప్పు చేస్తా ఉండేది రాజకీయ నాయకులు అన్నటువంటిది నూటికి నూరు శాతం వాస్తవం. కానీ ఆ వాళ్ళని ఆ రాజకీయ నాయకులు ప్రేరేపిస్తున్నది ఎవరు? మనమే కదా, ప్రజలమే కదా. కాబట్టి ప్రజల్లోనూ మార్పు రావాలి, రాజకీయ నాయకుల్లో కూడా మార్పు రావాలి. ఈరోజు రాజకీయ నాయకులుగా ఒక మంచి గురించి కదిరి పట్టణం అనేది బాగుండాలనేటువంటి ఆలోచన చేస్తున్న ప్రయత్నానికి మనమందరము మద్దతు ఇస్తూనే, నేను కూడా ఎమ్మెల్యే గారితో కానీ ఇంతకుముందు ఆర్డీఓ గారితో కూడా నేను మాట్లాడాను. గతంలో జరిగిందే వాటిని సరిచేయాలి తప్ప వాటిని నిలిపేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు. దాని ద్వారా అందరూ నష్టపోతారు. ఆ సరి చేయడం అనేది ఏమిటి అనేటువంటిది ఒక కమిటీని వేసి, ఒక చోట ఒక పరిస్థితి ఉంటుంది. ఈ మధ్యనే రెండేళ్ల కింద ఒక లేఅవుట్ వేసింటారు, దాంట్లో ఇంకా ఒక ఇల్లు కూడా కట్టలేదు. సో దాన్ని ఏ విధంగా తయారు చేయాలి, అక్కడ ఉండేటువంటి అమ్మేటటువంటి వాళ్ళని వీళ్ళు చేయాలనేది ఒకటి చూడొచ్చు. ఆల్రెడీ ఒక లేఅవుట్ వేసింటారు, ఇరవై అడుగులు రోడ్డు వేసింటారు, దాంట్లో దాదాపుగా ఇరవై ఇళ్ళు కట్టేసి ఇంకా రెండు స్థలాలు మాత్రమే ఖాళీగా ఉంటాయి. దాన్ని మనం ఏం చేయలేము. అయితే దీంట్లో గతంలో జరిగేటటువంటి చట్ట ప్రకారం ప్రభుత్వానికి అవసరమైనప్పుడు ఐదు అడుగులు ఉచితంగా ఇస్తామని రాసి ఉన్నారు. కాబట్టి రేపు పొద్దున్నే ప్రభుత్వం ఏ రోజైనా అక్కడ రోడ్డు వేయాలన్నా, డెవలప్మెంట్ చేయాలన్నా, కాలువలు తీయాలన్నా కూడా కాంపెన్సేషన్ లేకుండా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మొత్తం ఆ రోడ్లో ఆల్మోస్ట్ ఎక్కువ భాగం అయిపోయి కొన్ని ఉంటే మాత్రం వాటిని ఎగ్జామ్షన్ ఇవ్వాల్సిందే అవసరం ఉంది. ఇది చట్ట ప్రకారం అవుతుందా లేదా ప్రాక్టికల్ గా అవుతుందా లేదా అనేటువంటి విషయాన్ని ఇంతమంది మాట్లాడితే కుదరదు. దయచేసి రియల్ ఎస్టేట్ వైపు నుంచి, అలాగే అడ్వకేట్స్ వైపు నుంచి, అధికారుల వైపు నుంచి ఒక కమిటీని తయారు చేసి ఏ ఏ ప్రాంతానికి ఏమి ఇవ్వాలనేది చూడడం ఒకటి. మొట్టమొదటి మన ఆలోచనలో మార్పు రావాలని ఏ యొక్క ఎమ్మెల్యే గారైతే కోరుకుంటున్నారో నేను కూడా దాన్ని పూర్తిగా విశ్వసిస్తున్నాను. రేపు పొద్దున్నే నేను వేయబోయేటువంటి ఎమ్మెల్యే లేఅవుట్లో కూడా, అంటే నేను కూడా ఒక లేఅవుట్ వేసాను అంటే నా మా వాళ్ళకి వేరే వాళ్ళకి ఇచ్చినా కూడా ముప్పై మూడు అడుగులు రోడ్డు వేశారు. కనీసం మిగతావి ఇరవై ఐదు అడుగులు రోడ్డు ఉన్నా ఒక ముప్పై మూడు అడుగులు రోడ్డు ఉంటే ఎవరైనా రెండు వెహికల్స్ పోవడానికి ఫ్రీగా ఉంటుంది. ఈరోజు మనం వాణి స్ట్రీట్లోకి పోతాం, వాణి స్ట్రీట్లో ఎంట్రన్స్ లో పొరపాటున కారు పోతే అవతల నుంచి కారు వచ్చిందంటే ఎవడో ఒకటి వెనక్కి పోవాల్సిందే, అవునా కదా? అప్పుడు అందరినీ తిట్టుకుంటామా లేదా? తిరువీధుల్లో ప్రాబ్లం ఉంది, మనం తిట్టుకుంటున్నామా లేదా? వీటన్నిటికీ శాశ్వత పరిష్కారాలు నిదానంగా రావాలి. అయితే భవిష్యత్తులో ఇటువంటిది రాకుండా చేయాలనే నిర్ణయం మనం అందరము స్వాగతించాలి. భవిష్యత్తులో పొరపాటు కూడా. అందుకే నేను ఈరోజు ఏమంటానంటే ఒక కామన్ మ్యాన్ అగ్రిమెంట్, మొత్తం అగ్రిమెంట్ అంతా తయారు చేసి దీన్ని ఊరు నలువి నలుపక్కల కూడా ఒక పెద్ద ఫ్లెక్సెస్ వేసి పర్మనెంట్ ఫ్లెక్సెస్ ఈ ఊర్లో ఇలా తీసుకుంటే మాత్రమే అది చెల్లుతుంది, అది లేకపోతే ప్రభుత్వం అనేది నిర్దాక్షిణ్యంగా దాన్ని తొలగిస్తుంది అనేటువంటి దాన్ని చెప్పి, అవసరమైతే కేబుల్ టీవీలో సంవత్సరం అంతా కూడా దాన్ని ప్రతిసారి వచ్చేట్టుగా అప్రూవ్డ్ లేఅవుట్స్ మాత్రమే ఇక్కడి నుంచి ఖచ్చితంగా తీసుకోవాలి. ప్రజలు ఎవరైనా అప్రూవ్డ్ లేఅవుట్ తీసుకోకుండా అన్అప్రూవ్డ్ లేఅవుట్ తీసుకుంటే వాళ్ళే బాధ్యత వహించాలి. అధికారులకు కూడా అటు రిజిస్ట్రేషన్ అధికారులు కానివ్వండి, లేకపోతే మున్సిపల్ ప్లానింగ్ అప్రూవల్ కానీ, పొరపాటున వాళ్ళు ప్లాన్ అప్రూవల్ ని తప్పుగా ఇస్తే వాళ్ళను కూడా తగిన శిక్ష చేసేటువంటి విధంగా ఒక కామన్ మ్యాన్ అగ్రిమెంట్, నాకు తెలిసి చట్టాలు అయితే చదవమేమో
ఏమో కానీ కామన్ మ్యాన్ అగ్రిమెంట్ ఒకటి చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. Thank you.